Naa Sami Ranga sudden twist ఇవ్వరుగా ఇప్పుడు టాలీవుడ్లో సంక్రాంతి సినిమాల సమస్య పెద్ద తలనొప్పిగా మారింది. ఎప్పుడూ లేనంతలా ఈసారి 5 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. బాక్స్ ఆఫీస్ వద్ద భారీ స్థాయిలో పోటీ పడనున్నాయి. మహేష్ బాబు గుంటూరు కారం, వెంకటేష్ సైంధవ్, రవితేజ ఈగల్, తేజ సజ్జా హనుమాన్, nagarjuna naa Sami ranga Sankranti బరిలో నిలిచాయి. అయితే 2024 సంక్రాంతికి ఓ దశలో ఏకంగా అరడజన్ సినిమాలు షెడ్యూల్ అయ్యాయి. తర్వాత అందులోంచి Vijay Deverakonda family star movie తప్పుకుంది. కానీ మిగతా 5 సినిమాల్లో మాత్రం ఏదీ తగ్గేలా కనిపించడం లేదు. పక్కా సంక్రాంతికే రిలీజ్ చేస్తామని ప్రకటిస్తున్నారు మేకర్స్. దీంతో ఈ సినిమాలకు థియేటర్ల కేటాయింపు ఆషామాషీ విషయం కాదు. కానీ తాము మాత్రం పక్కాగా జనవరి 12వ తేదీనే హనుమాన్ను రిలీజ్ చేస్తామని ప్రశాంత్ వర్మ స్పష్టం చేశారు. ఇప్పటికే ప్రచారం కూడా ప్రారంభించామని, నార్త్ ఇండియా రిలీజ్ను వదులుకోలేమని తెలిపారట. ఇదిలా ఉంటే ఇప్పుడు సినిమా వర్గాల్లో మరో వార్త చక్కర్లు కొడుతుంది. ఇప్పటి వరకు nagarjuna naa Sami ranga cinema final copy ఇంకా రెడీ అవ్వలేదట. ఓటీటీతో పాటు శాటిలైట్ హక్కులు డీల్స్ కూడా ఇంకా కుదరలేదట. వీటన్నిటికీ ఇంకా టైం పడుతుందట. అందుకే రిలీజ్ను వాయిదా వేసుకోవాలని మిగతా డిస్ట్రిబ్యూటర్లు సూచిస్తున్నారట. అయితే సోగ్గాడే చిన్ని నాయన, బంగారురాజు వంటి సినిమాలతో సంక్రాంతి సెంటిమెంట్ను బాగా వాడుకున్న నాగార్జున ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ వాయిదా అంటే ఒప్పుకునేలా లేరని టాక్ వినిపిస్తుంది. మరేం జరుగుతుందో చూడాలిక. ఇక ఈ సినిమా విషయానికి వస్తే ప్రముఖ కొరియోగ్రాఫర్ విజయ్ బిన్ని ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. నాగార్జున సరసన ఆషికా రంగనాథ్ హీరోయిన్గా నటిస్తున్నారు. యంగ్ హీరోలు అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. చిట్టూరు శ్రీనివాస్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు.
Yeah.